అందరికీ వందనాలండి. దానియేలు గ్రంథము పదవ అధ్యాయం. పారసీక రాజగు కోరెషు పరిపాలనా కాలంలో మూడవ సంవత్సరమున బెల్తెషాజరు అను దానియేలునకు ఒక సంగతి తెలియబడు ఒక సంగతి బయలుపరచబడెను. గొప్ప యుద్ధము జరుగునన్న ఆ సంగతి నిజమే. దానియేలు దాన్ని గ్రహించెను. అది దర్శనము వలన అతనికి తెలిసినదాయెను. ఆ దినములయందు దానియేలును నేను మూడు వారములు దుఃఖప్రాప్తుడనైతిని. మూడు వారములు గడుచు వరకు నేను సంతోషముగా భోజనం చేయలేక ఉంటిని. మాంసము కానీ ద్రాక్షారసము కానీ నా నోటిలోనికి రాలేదు. స్నానాభిషేకములు చేసుకొనలేదు. మొదటి నెల ఇరవై నాలుగవ తేదీ నేను హిద్దేకెలను గొప్ప నది తీరంన ఉంటిని. నేను కన్నులెత్తి చూడగా నారబట్టలు ధరించుకున్న ఒకడు కనబడెను. అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకొని ఉండెను. అతని శరీరము రక్తవర్ణపు రాతి వంటిది. ఆయన ముఖము మెరుపు వలె ఉండెను. ఆయన కన్నులు జ్వాలామయమైన దీపములును. ఆయన భుజములు పాదములు తలతలలాడు ఇత్తడిని పోలి ఉండెను. అతని మాటల ధ్వని నరసమూహపు కంఠధ్వని వలె ఉండెను. దానియేలును నాకు ఈ దర్శనం కలగగా నాతో కూడానున్న మనుషులు దాన్ని చూడలేదు కానీ మిగుల భయక్రాంతులై దా దాగుకొనవలెనని పారిపోయిరి. నేను ఒంటరినై ఈ గొప్ప దర్శనమును చూచి తిని. చూచినందున నాలో బలమేమీ లేకపోయెను. నా సొగసు వికారమయ్యెను, బలము నా యందు లేకపోయెను. నేను అతని మాటలు వింటిని. అతని మాటలు విని నేలను సాష్టంగపడి గాఢ నిద్ర పొందినవాడనైతిని. అప్పుడొకడు చేతితో నన్ను ముట్టి నా మోకాళ్ళను నా అరచేతులను నేలమోపి నన్ను నిలువబెట్టి, దానియేలు, నువ్వు బహు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడితిని. నీవు లేచి నిలవబడి నేను నీతో చెప్పు మాటలను తెలుసుకొనుమనెను. అప్పుడతడు, దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనసును అప్పగించి నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటను బట్టి నేను వచ్చి తిని. పారసీక రాజ్ పారసీక రాజ్యాధిపతి ఇరవై ఒక్క దినములో నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలను ఒకడు నాకు సాయం చేయవచ్చును. ఈ దర్శనపు సంగతి ఇంకా అనేక దినములు జరగదు. అయితే దినముల అంతమందు నీ జనమునకు సంభవింపబోవు ఈ సంగతిని నీకు తెలియజేయవచ్చితినని అతడు నాతో చెప్పెను.
అతడి మాటలు నాతో చెప్పగా నేను నా ముఖము నేలకు వంచుకొని మౌనినైతిని. అప్పుడు నరస్వరూపియగు ఒకడు నా పెదవులను ముట్టగా నేను నోరు తెరిచి నా ఎదుట నిలిచిన వానితో ఇట్లంటిని, నా ఏలినవాడా, ఈ దర్శనము వలన నాకు వేదన కలిగినందున నా బలము తొలగిపోయెను. నా ఏలినవాని దాసుడనైన నేను నా ఏలినవాని ఎదుట ఎలాగున మాటలాడుదును? నా బలము తొలగిపోయెను, ఊపిరి విడవలేక ఉన్నానని చెప్పగా ఊపిరి విడవలేక ఉన్నానని చెప్పగా అతడు నన్ను అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నువ్వు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక, ధైర్యము తెచ్చుకోము ధైర్యము తెచ్చుకోమని నాతో చెప్పెను. అతడు నాతో ఇట్లనగా అతడు నాతో ఇట్లనగా నేను ధైర్యం తెచ్చుకొని నీవు నన్ను ధైర్యపరిచితివి గనుక నా ఏలిన వాడవైన నీవు నాకు ఆజ్ఞ ఇమ్మని చెప్పి తిని. అతడు, నేనెందుకు నీ యొద్దకు వచ్చితినో అది నీకు తెలిసినది కదా. నేను పారసీకుడగు అధిపతితో యుద్ధం చేయుటకు మరలా పోయేదను. నేను బయలుదేరుచుండగానే గ్రేకీయుల దేశపు యొక్క అధిపతి వచ్చును. అయితే సత్యమందు వ్రాసినది నీతో చెప్పెదను. నీ అధిపతి యగు మిఖాయేలు గాక ఈ సంగతులను గూర్చి నా పక్షముగా నిల్వ తెగించువాడొకడునూ లేడు. ఆమెన్.